Hi friends, welcome back to my channel. మనం ఈరోజు అయితే మధురై మీనాక్షమ్మ ఆలయం బయట అయితే ఉన్నాము. మనకి ఎదుర్కొంటే కనపడుతున్న గోపురం వచ్చి సౌత్ గోపురం అన్నమాట. టైం అయితే నైన్ అవుతుంది. జనం కూడా కొంచెం తక్కువే ఉన్నారు. మనం ఆలయం టైమింగ్స్ చూసుకుంటే మార్నింగ్ ఫైవ్కి ఓపెన్ చేస్తారు, ట్వెల్వ్ థర్టీ కల్లా క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చి ఫోర్కి ఓపెన్ చేస్తారు, నైన్ వరకు ఉంటుంది అన్నమాట. ఇక్కడ లైన్ అయితే టూ లైన్స్ ఉన్నాయి, మగవాళ్ళకి సపరేట్, ఆడవాళ్ళకి సపరేట్. అక్కడ ఫ్రంట్ అయితే సెక్యూరిటీ చెకప్ అయితే చేస్తున్నారు. ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే లోపలికి ఏమీ అలో చేయట్లేదు, స్మార్ట్ వాచ్ తో సహా. మనకి ఎదురుగుంటా చూసుకుంటే ఇక్కడ లాకర్స్ ఉన్నాయన్నమాట, ఫోన్లు, బ్యాగులు, చెప్పులు పెట్టుకోవడానికి. ప్రతి గోపురం పక్కన ఉంటాయి ఇలా లాకర్స్. బ్యాగ్ అయితే రెండు రూపాయలు, చెప్పులకి అయితే ఫ్రీ మాట. ఫోన్ కి అయితే ఐదు రూపాయలు తీసుకుంటున్నారు. మనం చూస్తున్న గోపురం అయితే సౌత్ గోపురము. ఈ గోపురం మీద శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంది. చాలా అద్భుతంగా చెక్కారు ఈ శిల్పకళ అయితే. మన పురాణాల గురించి సంబంధించిన మొత్తం గాథలన్నీ ఈ గోపురం మీద చెక్కారు. ఈ ఆలయం దగ్గర సెక్యూరిటీ అయితే చాలా గట్టిగా ఉంది. అసలు ఫొటోస్ వీడియోస్ తీద్దామన్నా సరే తీయనీయట్లేదు. ఈ గోపురాన్ని అయితే పదహారవ శతాబ్దంలో శివంది చెట్టిమార్ అనే రాజు నిర్మించారంట. నేను లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని వచ్చాను. నా దర్శనానికి అయితే మూడు గంటల సమయం అయితే పట్టింది. లోపల ఫ్రీ దర్శనం ఒకటి, ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఒకటి, హండ్రెడ్ రూపీస్ దర్శనం ఒకటి ఉంది మాట. హండ్రెడ్ రూపీస్ దర్శనంకి వెళ్తే నాకు మూడు గంటల సమయం పట్టింది. ఫ్రీ దర్శనానికైనా ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి అయితే ఒక నాలుగు గంటలు ఐదు గంటలు అయితే పట్టును. లోపల ఆలయం లోపల అయితే సుందరేశ్వరుని ఆలయం ఒకటి, మీనాక్షమ్మ ఆలయం ఒకటి ఉంది. చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. మన మహేష్ బాబు అర్జున్ సినిమా ఉంటది కదా, ఆ సినిమాలో ఉన్నట్టే సేమ్ ఉంది లోపల ఆలయం లోపల అయితే. మనం చూస్తున్న గోపురం అయితే తూర్పు గోపురము. ఈ గోపురాన్ని పదమూడవ శతాబ్దంలో సుందర పాండ్యన్ అనే రాజు నిర్మించారంట. మనం ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా శివునికి అనేక ఆలయాలు ఉంటాయి, కానీ పార్వతీదేవికి చాలా తక్కువ ఆలయాలు ఉంటాయి కదా. ఆ తక్కువ ఆలయంలో ఇది ఒకటి. మీనాక్షమ్మ రూపంలో ఈ ఆలయంలో అయితే పార్వతీదేవి మనకు దర్శనమిస్తా ఉంటారు. శివుడేమో సుందరేశ్వరుని రూపంలో దర్శనమిస్తా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆలయంలో ఎక్కడ చూసుకున్నా సరే శిల్పకళ, పెయింటింగ్స్ మాట చాలా అద్భుతంగా ఉంటాయి. అండ్ లోపల చూసుకుంటే పెయింటింగ్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. పక్కన శిల్పకళ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఏ ఆలయంలో అయితే చూసుండమో ఇలాంటి శిల్పకళ, ఇలాంటి పెయింటింగ్స్ అయితే ఆ కాలంలోనే ఇంత అద్భుతంగా నిర్మించారు. పదహారవ శతాబ్దంలో తయారు చేశారండి గోపురాన్ని. మనం లోపల చూసుకుంటే లోపల కూడా చూడండి స్తంభాలు, ఆ శిల్పకళ చాలా అద్భుతంగా ఉంది. మన ఆలయంలో అయితే ఎక్కడ ఫొటోస్ అయితే తీయలేదు. ఈ ప్లేస్ లో అయితే ఫొటోస్ అయితే తీసుకునేస్తున్నారు ఈ తూర్పు గోపురంలో.
ఈ ఆలయం అయితే నిర్మించి రెండు వేల ఐదు వందల సంవత్సరాలు అవుతుందని చెప్తున్నారు. కాశీ ఎలా పురాతన నగరమో ఈ మధురై కూడా అలా పురాతన నగరం అని చెప్తున్నారు. ఈ ఆలయం చరిత్ర చూసుకుంటే పూర్వకాలంలో మలయధ్వజ పాండ్య అని ఒక రాజు ఉండేవారు. ఆయన అయితే పార్వతీదేవి కోసం తపస్సు చేసేవారు అన్నమాట. ఆ తపస్సుకు మెచ్చి పార్వతీదేవి ఆయనకి చిన్న పాప రూపంలో భూమి మీదకి వచ్చారంట. ఆవిడ్ని పెళ్లాడడానికి శివుడు సుందరేశ్వర రూపం అయితే అవతరించారంట. ఆ పాప పెరిగి పెద్ద ఈ మధురై నగరాన్ని అయితే పరిపాలించేది. ఒక టైంలో సుందరేశ్వరునికి మీనాక్షమ్మకి వివాహం అయితే నిశ్చయించారు. విష్ణుమూర్తి తన చెల్లి వివాహం చేయడానికి అయితే వైకుంఠం నుంచి బయలుదేరారంట. కానీ సమయానికైతే రాకపోవడం వల్ల ఇక్కడ దేవుడైన పల్వాక్ నైవాల్ పెరుమాళ్ అనే దేవుడు ఇక్కడ వివాహం అయితే జరిపించారంట. అందుకే ప్రతి సంవత్సరం ఇక్కడ మార్చి ఏప్రిల్ నెలలో అయితే ఉత్సవాలు అయితే జరుగుతాయి. మీనాక్షమ్మ సుందరేశ్వరుని వివాహం అయితే ఇక్కడ జరుగుతూ ఉంటది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే వేసుకోండి. మనం చూస్తున్న గోపురం అయితే వెస్ట్ గోపురం అన్నమాట. ఈ గోపురాన్ని పద్నాలుగో శతాబ్దంలో పరాక్రమన్ పాండ్యన్ అనే రాజు అయితే నిర్మించారంట. ఈ ఆలయంలో గోపురాలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ గోపురం అయితే మొత్తం కర్రలతో అయితే కట్టేసి ఉంది. దీనికైతే ఏదో రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలో ఉన్న నాలుగు గోపురాలకు కలిపి మొత్తం నలభై వేలు పైన శిల్పకళ అయితే ఉందంట. శిల్పాలు చెక్కారంట ఇక్కడ. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావడానికి అయితే చాలా ట్రైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. రైల్వే స్టేషన్ నుంచి మధురై ఆలయానికి అయితే ఒక రెండు కిలోమీటర్లు అయితే దూరం ఉంటుంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో అయితే మీనాక్షి తిరు కళ్యాణం అయితే చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటదంట. అదే కాకుండా ఎక్కువగా చేసేది అయితే నవరాత్రి, శివరాత్రి ఉత్సవాలు కూడా చాలా ఘనంగా చేస్తారంట ఇక్కడ. సౌత్ టవర్ నుంచి బయలుదేరి మళ్ళీ సౌత్ టవర్ రావడానికి అయితే నాకు అరగంట టైం అయితే పట్టింది. మొత్తం డిస్టెన్స్ వచ్చి రెండు కిలోమీటర్లు అయితే వచ్చింది. ఈ ఆలయం అయితే మొత్తం పదహారు ఎకరాల్లో విస్తరించి ఉంది. చాలా పెద్ద ఆలయం అని చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం.